నిజంగా చెప్పాలంటే ఎస్టీ హాస్టల్ సాయిపూర్ ఫుడ్ అసలు ఏం బాగాలేదు. ఇంకోటి చెప్పాలంటే ఆడ ఆంటీ వాళ్ళు కూడా బాగాలేరు. పిల్లలతో కసు నూర్పియడం కానీ, బెంచ్లు క్లీన్ చేయడం కానీ, డైనింగ్ హాల్ అన్ని పనులు, వెజిటేబుల్ కట్ చేయడం కానీ అన్నీ చేస్తారు. ఇంకా వచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కానీ మాత్రం దాంట్లోకి వెళ్ళి సగం వాళ్ళ ఇంటికే పంపిస్తారు. నేను నా కళ్ళతో చూసిన ప్రతిసారి. ఏంటంటే సీసీ కెమెరా లేదు డైనింగ్ హాల్లో కాబట్టి ప్రూఫ్ నేను చెప్పాలంటే నాతో కూడా ఎవరైనా ఉండాలి కదా చెప్పడానికి. ప్రూఫ్ లేదు కాబట్టి నేను ఏం చెప్పను. ఫుడ్ అసలు ఏం బాగాలేదు. మూడు ఒక అసలు ఫుడ్ అసలు ఏం బాగా అయితలేదు. అంత పలుకు పలుకు. అందుకు వల్ల అందువల్లనే ఇంతమందికి ఇట్లా అయింది. నేను కూడా మార్నింగ్ తినకుండానే వచ్చిన. ఫుడ్ అసలు ఏం బాగాలేదు. రోషిని.
అన్నం ఏం బాగాలేదు, పురుగులు వస్తున్నాయి అన్నీ. మేము తినం అది అన్నం.
याडी बापे नाही देखो छो केन तो मेन मेले छा हमार छोकरी उन्हें अन तम असो कुड़ कर करन घालो छो हमार छोकरी। ये गाड़ा मर जातो काई तम जणन दो छो हमने न वेला फाइटी कर कर हम जण जणन मेल मेले चावत लकाज के अन तम असो कुड़ घालो छो, मीनार मीना ले लो छो श्यारली न ई करू करो छो। छोकरीन का जाग बारो थालोटा घसो भोगना घसो करन लगाड़ो छो हमार छोकरीन। बाथरूम धो करन तुम्हार बाथरूम धोए पूर्ति लकेन मेले चा हम। तुमने अक्कल अक्कल मक्कल रतो जरा ई करनु। तुम्हारी बेट बेटी नहीं हमारी बेट बेटी करन चालनु। आठ दाड़े पंद्रह दाड़े टाइफाइड पेटे दुखरो माथो दुखरो कर हमारी छोकरी वेला करू करस। हसल्या गायरा मेला चा देशान देश कामेन जा रे चा करन तो मेल दामाचा देखो चोकरन गवर्नमेंट गायरा काढ मेलोस तुमने बाई तो मीनार मीना ये वेदनी ला ले लो तो छट छट जरा सदेर लगता नहीं सदेर छचारून देखो छोकरी।
నిజంగా చెప్పాలంటే ఎస్టీ హాస్టల్ సాయిపూర్ ఫుడ్ అసలు ఏం బాగాలేదు. ఇంకోటి చెప్పాలంటే ఆడ ఆంటీ వాళ్ళు కూడా బాగాలేరు. పిల్లలతో కసు నూర్పియడం కానీ, బెంచ్లు క్లీన్ చేయడం కానీ, డైనింగ్ హాల్ అన్ని పనులు, వెజిటేబుల్ కట్ చేయడం కానీ అన్నీ చేస్తారు. ఇంకా వచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కానీ మాత్రం దాంట్లోకి వెళ్ళి సగం వాళ్ళ ఇంటికే పంపిస్తారు. నేను నా కళ్ళతో చూసిన ప్రతిసారి. ఏంటంటే సీసీ కెమెరా లేదు డైనింగ్ హాల్లో కాబట్టి ప్రూఫ్ నేను చెప్పాలంటే నాతో కూడా ఎవరైనా ఉండాలి కదా చెప్పడానికి. ప్రూఫ్ లేదు కాబట్టి నేను ఏం చెప్పను. ఫుడ్ అసలు ఏం బాగాలేదు. మూడు ఒక అసలు ఫుడ్ అసలు ఏం బాగా అయితలేదు. అంత పలుకు పలుకు. అందుకు వల్ల అందువల్లనే ఇంతమందికి ఇట్లా అయింది. నేను కూడా మార్నింగ్ తినకుండానే వచ్చిన. ఫుడ్ అసలు ఏం బాగాలేదు. రోషిని.